అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు అనుకుంటున్నారా? మీ సపోర్ట్ వల్ల, మీ ఎంకరేజ్ వల్ల నాకు అనేది కంపెనీ నుంచి వరల్డ్ టీమ్ బ్యాడ్జ్ అనేది వచ్చింది. నేను అందుకే ఈరోజు ఫుల్ వీడియో చేయాలనుకుంటున్నాను. నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలని చాలా చాలా హ్యాపీగా ఉంది. మీరు సపోర్ట్ చేసినందుకు ఆ దేవునికి, నా ఫ్రెండ్స్కి, నా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ thank you, thank you. మీరు ఎప్పుడు ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తూ, నన్ను ఆశీర్వాద ఆశీర్వాదం ఇస్తూ ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ నా గోల్ వచ్చేసి గెట్ టీము. దానికి కూడా మీరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, మనము ఏ కంపెనీ నుంచి ఏం వచ్చింది అనేది మనము వీడియో అటు తిప్పి చూపిస్తాను, చూడ చూసేయండి. కంపెనీ నుంచి ఇది నా పేరు మీద ఆర్డర్ వచ్చింది, చూసారా? షేక్ హబీబునిషా కోడూరు అని మా అడ్రస్ మొత్తం డీటెయిల్స్, నా ఫోన్ నెంబర్ ఉంది. దాంతోపాటు నాకు కంగ్రాచులేషన్స్ అని కంపెనీ త్రూ వచ్చిన, అసలు ఈ దీన్ని చూస్తుంటే ఎంత ఆనందం వేస్తుందంటే చాలా హ్యాపీగా ఉంది. దాంతోపాటు చూసారా, వరల్డ్ టీమ్ కంగ్రాచులే కంగ్రాచులేషన్స్ welcome అని చెప్పేసి వరల్డ్ టీమ్ అని ఇచ్చారు, నా పేరు ఇచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. ఓన్లో కంపెనీలో ఉన్న మా వాళ్లకు మాత్రమే ఈ అవకాశం అనేది ఉంటుంది. మనం అదర్ సైడ్ నుంచి ప్రొడక్ట్ తీసుకొని వెయిట్ లాస్ కాకపోవడము, సైడ్ ఎఫెక్ట్లు రావడం ఇలాంటి లేకుండా ఓన్లీ కంపెనీలో ఐడి ఉందంటే కంపెనీ తరపు నుంచి ఇటువంటి మనం కోచ్లు వాళ్ళు నిజమా కాదా అని తెలుసుకోవాలంటే వాళ్ళ వీడియోలు యూట్యూబ్లోకి వెళ్ళి, ఇన్స్టాకి వెళ్ళి మీరు చూడండి. ఇలాంటివి వచ్చినప్పుడు వీళ్ళు నిజమైన కోచ్లని మీకు అర్థము. సరేనా? ఇంతకన్నా క్లూ నేనైతే ఏమి ఇవ్వలేను, ఎందుకంటే ఇది కంపెనీ వాళ్ళే పంపిస్తారు, ఎవరంటే వాళ్ళు ఇవ్వడానికి అవకాశం అనేది ఉండదు. దాంతోపాటు నాకు ఒక బ్యాచ్ కూడా ఇచ్చారు, చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ అనేది నాకు మామూలుగా సూపర్వైజర్ బ్యాచ్ వచ్చింది, తర్వాత వచ్చేసి వరల్డ్ టీమ్. చూసారా ఎంత అసలు కనిపిస్తుందా, ఎంత హ్యాపీగా ఉందంటే చాలా హ్యాపీగా ఉంది. అసలు నేను ఇంతవరకు రీచ్ కాగలనా, నేను ఒక హౌస్ వైఫ్ ఉండి ఇలా వర్క్ చేయగలనా అనుకున్నాను. కాకపోతే చూసారా, మీరు ఎంకరేజ్ చేయటం వల్ల, ఆ దేవుని సహాయం వల్ల, మార్కిస్ గారి హెల్ప్ వల్ల నేను ఇంత దూరం రీచ్ అయ్యాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. అసలు మాటలు కూడా రావట్లేదు, ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా thank you. నేను ఈ ఆనందం మీతో షేర్ చేసుకోవాలని నేను ఈరోజు వీడియో ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. మీరు ఎప్పుడు నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నాకు నెక్స్ట్ నా గోల్ వచ్చేసి గెట్టింగ్ గోల్ పెట్టుకున్నాను. ఎవరికైనా సరే Herbalife nutrition కావాలి, ఐడి కావాలి, మంచి మీరు వెయిట్ లాస్ కావాలి, కంపెనీలో ఐడి కావాలి, మంచి రిజల్ట్స్ కావాలి, తర్వాత వచ్చేసి మంచి డిస్కౌంట్లో ప్రోడక్ట్ కావాలి, నేనే కోచ్గా కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ కండి. మీకు మీకు ఐడి ఇచ్చి అయినా కంపెనీలో ఆర్డర్ పెట్టుకోవచ్చు, మంచి డిస్కౌంట్లో అయినా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎవరికైనా సరే Herbalife nutrition కావాలి, దీంట్లో ఈ న్యూట్రిషన్లో మనకు వెయిట్ లాస్ ఉంది, వెయిట్ గెయిన్ ఉంది, వెయిట్ మేనేజ్మెంట్ ఉంది, చిన్నపిల్లల న్యూట్రిషన్ ఉంది, స్కిన్ న్యూట్రిషన్ ఉంది, ప్రతి దానికి దీనికి న్యూట్రిషన్ ఉంది. ఎవరు ఎంత వాడాలి, ఎవరు ఎది ఏది తీసుకోవాలి, వాళ్ళ బిఎంఐని బట్టి ఉంటుంది. అందుకే కోచ్ సమక్షంలో వాడాలని చెప్తారు. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.